సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కనీ వినై ఎరగని రీతిలో ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి ఒక సామాన్య కుటుంబానికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం ఇప్పటి వరకు ఎక్కడా కూడా చూడలే. అటువంటిది ఎన్డీఏ కూటమిలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి మనం ఇటీవల చూసాం. అయితే ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పి మాట ఇచ్చారో, అదేవిధంగా మొదటి నెలలోనే మొదటి విడతనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడంతో పాటు మూడు నెలలకు సంబంధించి వెయ్యి వెయ్యి లెక్కన ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. కాబట్టి మొత్తం ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం కళ్ళారా చూసాం. అదేవిధంగా ఈ రాష్ట్రం మొత్తం కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక పండుగ వాతావరణం నెలకొల్పే విధంగా వాలంటీర్ వ్యవస్థ లేకుండానే ప్రతి ఒక్క జన సైనికుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా కట్టు కలిసి కట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అయితే విషయానికి వస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి, రెండు సార్లు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి వ్యక్తి లేస్తే ఆయన మీడియా ముందుకొచ్చి నున్నంగా గుండుగా పొగటరు కొట్టుకొని కోట్ల రూపాయల అవినీతి చేసి సిగ్గు శరం లేకుండా వచ్చి ఆయన మాట్లాడిన మాటలు ఏందయ్యా అంటే, మేము వాలంటీర్లను పెట్టుకొని మేము వాలంటీర్లను పెట్టుకొని ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి హయాంలో పెన్షన్ ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. మీరు వాస్తవంగా కడుపు కన్నం తినుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, మంత్రులు కావచ్చు, మీరందరూ కూడా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, రెండు లక్షల యాభై వేల మంది రెండు లక్షల యాభై వేల మందిని డిగ్రీలు చేసి బీటెక్లు చేసి అన్యాయంగా ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసి వాలంటరీ ముద్రతో వేసి ఐదు వేల జీతాన్ని ఇచ్చి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలోనే మనం చూసాం. అదే కంపెనీలు వచ్చింటే ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు జీతాలు తీసుకొని వాళ్ళ కుటుంబాలు బాగుపడి వాళ్ళ పెళ్లిళ్ళయి ఆర్థికంగా బలపడి ఉండేవాళ్ళు. ఈరోజు వాళ్ళు ఎటు పోవాలా, ఏం చేయాలా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. మీరు ఈ రాష్ట్రానికి చేసిన ద్రోహం, మీరు ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయం, మీరు రైతులకు చేసినటువంటి అన్యాయం, యువతకు చేసినటువంటి ద్రోహం చిన్న భిన్నమైపోయేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రం. ఐదు సంవత్సరాలు మీరు పరిపాలనలో ఈ రాష్ట్రం నలభై ఏళ్ల వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో ఐదు సంవత్సరాల పాటు రాబందుల బారి నుంచి కాపాడుకోవడం కోసం ఎన్డీఏ కూటమిలో భాగంగా కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ మూడు పార్టీలు కూడా ఏకమై మీలాంటి అవినీతి పరులను తరిమి కొట్టి ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, రాష్ట్ర ప్రజలు కావచ్చు, అందరూ కూడా మిమ్మల్ని పదకొండు సీట్లకు పరిమితం చేసి కూర్చోబెట్టినటువంటి పరిస్థితి మనం కళ్ళారా చూసాం. అంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, సుత్తి లేకుండా సూటిగా ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, మీరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం ఇలాంటివి తగదు. ప్రతిపక్షంలో ఆయన కూడా మంత్రిగా మూడు సార్లు చేశారు, మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఒకసారి ఎమ్మెల్సీగా చేశారు. మీకు ఇంగిత జ్ఞానం ఉంటే మీరు చేసిన అవినీతి అక్రమాలన్నింటినీ కూడా కళ్ళకి కట్టినట్లుగా ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ఆ విషయం మీకు తెలుసో లేదో, పిల్లి పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకొని నేను తాగలేదనుకుంటది, కానీ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వేసి ఓట్లు మెజార్టీతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించారు. మిమ్మల్ని గతంలో ఒకసారి ఐదు వేలు, ఒకసారి పదమూడు వేల చిల్లర ఓట్లతో మాత్రమే గెలిపించారు. మీకు ఇప్పటికి కూడా సిగ్గు రాకుండా ఇప్పుడు కూడా మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే తల ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ రాష్ట్ర మాజీ వ్యవసాయ శాఖ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మీ శాఖని మీ శాఖని ఎంత దిగజార్చే విధంగా చేశారో, మీ యొక్క పరిపాలనలో రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో, మూడు వేల మంది కౌలు రైతులు చనిపోతే ఏ విధంగా ఆదుకోలేకపోయారో అన్నీ కూడా కళ్ళక్క కట్టినట్లుగా ప్రజలందరూ చూశారు. కాబట్టే ఇటువంటి వ్యక్తి ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి అవసరం లేదని చెప్పి మిమ్మల్ని డిపాజిట్లు కూడా లేకుండా ఓడించారు. ఇంకా జీవితంలో మళ్ళీ ఎన్నికల్లో పాల్గొనాలంటే ఎంత భయంకరంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా కళ్ళకు కట్టినట్లు చూపించారు. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరు కోట్ల రూపాయలు అవినీతి చేసి పొగడ్రు కొట్టుకొని గుండుగా దూకొని కరోనా ప్యాలెస్ కట్టుకొని ఈరోజు వచ్చి నీతులు చెప్తా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లినట్టుగా ఉంది ఈరోజు. కాబట్టి ఇకనైనా సిగ్గు తెలుసుకొని ఇకనైనా సిగ్గు తెలుసుకొని ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి పది రెండు సార్లు నేను గెలిస్తే నేను ఏం చేశానని చెప్పి ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా విషయానికి వస్తే ఈ ముత్తుకూరు మండలంలో ఏదైనా సరే ప్రభుత్వ భూములని ప్రభుత్వ స్థలాలని కాపాడవలసింది రెవెన్యూ. మరి రెవెన్యూలో వీళ్ళ చేతి వాటాన్ని వైసీపీ వాళ్ళని అడ్డం పెట్టుకొని కాలువలని, కాలువల పైన ఉన్నటువంటి భూములని, గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి స్థలాలని అడ్డగిచ్చి రూములు కట్టుకొని బాడుగులకు ఇచ్చుకుంటూ మీరు ఏమి సమాజానికి న్యాయం చేస్తున్నారు? మీరు రెవెన్యూ శాఖలో ఉన్నందువల్ల ఎంతో నిజంగా ఇంత నీచాతి నీచంగా దిగ దిగ దిగజారుతున్నారా? వైసీపీ వాళ్ళని అండదండలతో మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలన్నింటినీ కూడా త్వరలోనే బయటకు తీసి మీ పైన చర్యలు తీసుకునేంత వరకు కూడా జనసేన పార్టీ ఒప్పుకోదు. జనసేన పార్టీ ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం కోసం, యువత కోసం, రైతుల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా పోరాటం చేస్తానే ఉంటుంది. ప్రజా సమస్యలు ఎక్కడున్నా సరే వాళ్ళ వైపు వాళ్ళ వైపు మేము అండగా ఉంటాం. అదేవిధంగా ఏదైతే రెవెన్యూ అధికారి గతంలో కృష్ణపట్నంలో ఉన్నాడో, మరి ఇప్పుడు ముత్తుకూరు మండలానికి వచ్చాడు. ఆయన చేతి వాటాన్ని వైసీపీ వాళ్ళ అండదండలతో చేసినటువంటి విధానాన్ని, ఆయన ఏదైతే అక్రమంగా కట్టడాలు నిర్మాణం చేయడం కావచ్చు, అందులో ఆయన రెంట్లకు ఇచ్చుకొని పాపం భోగాలు అనుభవిస్తున్నాడు. మరి ఆ భోగాలన్నింటినీ కూడా త్వరలోనే తీర్చేస్తామని చెప్పి ఈరోజు మీడియా పూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై.